వైద్య ప్రపంచం ఇప్పుడు కస్టమైజ్డ్ విధానాల వైపు నడుస్తోంది. ఈ నేపథ్యంలో పరిశోధకుల దృష్టి సంగీతం పైన పడింది. పార్కిన్సన్స్ వచ్చిన వాళ్ళకి, పక్షవాతం, గుండెపోట్లకి లోనైన వాళ్ళకి ఇప్పటికే సంగీతంతో చికిత్స అందిస్తున్నారు. మరి ఈ సంగీతాన్ని కూడా కస్టమైజ్డ్ చేయొచ్చా అన్న ఆలోచన వచ్చింది కెనడాలోని మెక్గిల్ యూనివర్సిటీ పరిశోధకులకి. శరీర తత్వాన్ని బట్టి మందులని కస్టమైజ్డ్ చేయొచ్చు, మరి సంగీతాన్ని ఎలా చేయగలము అన్న సందేహం రావచ్చు. ఇందుకోసమే శాస్త్రవేత్తలు గుండె లయపైన దృష్టి పెట్టారు. మనందరి గుండె లబ్డబ్ లబ్డబ్ అనే కొట్టుకున్న ఆ లయలో కొన్ని మైక్రోసెకండ్ల తేడా ఉంటుందట. ఎవరెవరికి వారికే ఉండే ప్రత్యేకమైన ఆ లయని స్పాంటేనియస్ ప్రొడక్షన్ రేట్ అంటున్నారు శాస్త్రవేత్తలు. ఆ లయకు దగ్గరగా ఉండే టెంపోతో కూడిన సంగీతాన్ని చికిత్సలో వాడితే మెరుగైన ఫలితాలు వస్తాయంటున్నారు. తమ ఎస్పీఆర్కి దగ్గరగా ఉండే సంగీతాన్ని వింటున్నప్పుడు మునుపటి కంటే ఎక్కువగా నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చని చెప్పారట రోగులు. దాంతో మందులతో పని లేకుండా సంగీతంతోనే నొప్పుల్ని అరికట్టే అవకాశాలు ఉన్నాయి అని విశ్వసిస్తున్నారు శాస్త్రవేత్తలు.